వందేళ్ల చరిత్ర కలిగిన ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీలో తమ పిల్లలను చదివించుకోవచ్చు, ఇక్కడ భద్రత ఉంటుంది అని చెప్పి మారుమూల ప్రాంతాల నుంచి తమ తల్లిదండ్రులు తమ పిల్లలను చదువు కోసం ఇక్కడ పంపించారు. కానీ ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకునే పరిస్థితి ఏమో కానీ విద్యార్థులకు, మహిళా విద్యార్థులకు ముఖ్యంగా భద్రత లేకుండా పోయినది. నిన్న సాయంత్రం నాలుగు గంటలకు ఇద్దరు ఆగంతకులు చొరబడి మహిళా విద్యార్థులను భయభ్రాంతికి గురి చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలో మహిళా విద్యార్థులు అధికారులకు కానీ వీసీకి కానీ ఫోన్ చేయడంతో వారు పట్టించుకోకపోవడంతో ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు రోడ్డుపై బయట బైఠాయించి చేస్తున్న ధర్నాకు విద్యార్థి సంఘాలుగా ఏఐఎస్ఎఫ్గా మేము కూడా పాల్గొని పూర్తి స్థాయిలో వాళ్ళకు మద్దతు ఇచ్చాం. ఈ సందర్భంగా వీసీని ఒకటి అడగదలుచుకున్నాం మేము. నీ పరిపాలన భవనం దగ్గర ముళ్ళ కంచెలను, బారికేడ్లను ఏర్పాటు చేసుకొని విద్యార్థులను కలవకుండా భద్రత, కట్టుదిట్టమైన భద్రతా మధ్యలో నువ్వు ఉన్నావు కదా, మరి విద్యార్థులకు, మహిళా విద్యార్థులకు నువ్వు బారికేడ్లను, ముళ్ళ కంచెలను ఏర్పాటు చేసి భద్రత ఎందుకు కల్పించలేకపోతున్నావు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా బీసెక్యూర్ వ్యవస్థను ప్రైవేట్ ఏజెన్సీని పెట్టుకొని నీ చుట్టూ బాడీగార్డ్ లేక ఒక రెండు వందల యాభై మంది ఉంటే నీ దగ్గరనే ఒక యాభై మందిని ఏర్పాటు చేసుకుంటున్నావు, మరి ఇక్కడ ఎందుకు సెక్యూరిటీ కల్పించలేకపోతున్నావు అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న లేడీస్ హాస్టల్ డైరెక్టర్ కూడా మహిళా విద్యార్థుల భద్రత పట్ల నిర్లక్ష్యంగా వహించింది కనుక ఆమెను కూడా వెంటనే తొలగించాలని చెప్పి, మహిళా విద్యార్థుల భద్రత పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న చేతగాని వీసీ కూడా రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.